మంత్రాలయం భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన ఆధ్యాత్మిక క్షేత్రాలలో ఒకటిగా కర్నూలు జిల్లాలోని మంత్రాలయం శ్రీ రాఘవేంద్రస్వామి మఠం వెలుగొందుతుంది. రాఘవేంద్రస్వామి జీవ సమాధిలోకి ప్రవేశించిన బృందావనాన్ని దర్శించుకునేందుకు కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి నిత్యం 10,000కు మందికి పైగా భక్తులు వస్తుంటారు. రాఘవేంద్ర స్వామిని దర్శించుకుంటే ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయనేది భక్తుల విశ్వాసం. స్థల పురాణం. తమిళనాడు భువనగిరి వాసులైన రాఘవేంద్ర స్వామి 1595లో జన్మించారు. 4 వేదాలు అధ్యయనం చేసి సన్యాసం స్వీకరించారు. ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో విస్తృతంగా తిరిగారు. మంత్రాలయం కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని పంచముఖి వద్ద 12 ఏళ్ల పాటు తపస్సు చేశారు. రాఘవేంద్ర స్వామి దీక్షకు పంచముఖ ఆంజనేయుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యారనేది చరిత్రగాథ. 1671లో రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలో సజీవ సమాధి పొందారు. రాఘవేంద్ర స్వామి సమాధి ఇప్పటికీ భక్తుల కోరికలను తీరుస్తుందని నమ్ముతారు. దర్శన వేళలు: రోజూ ఉదయం 6 గంటల నుంచి 8:30 గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. మధ్యలో అరగంట విరామం తర్వాత తిరిగి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. తిరిగి మధ్యాహ్నం 4 గంటల నుంచి 9 గంటల వరకు ఉచిత దర్శనం. ఇక్కడ ఎలాంటి ప్రత్యేక దర్శనాలు ఉండవు. భక్తుల కోసం నిత్యాన్నదానం. రోజూ ఉదయం 11:30 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు అన్నప్రసాద వితరణ ఉంటుంది. రాత్రి భోజనంగా 2 రూపాయలకు పెరుగన్నం, చిత్రాన్నం ఇస్తారు. మఠంలో వసతి. మంత్రాలయంలో భక్తుల వసతి కోసం మఠం ఆధ్వర్యంలోనే 500 గదులున్నాయి. ఇవి కాక కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాలకు చెందిన పలు గెస్ట్ హౌసుల్లోనూ గదులు అందుబాటులో ఉంటాయి. విరాళాలు ఇచ్చే భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు కూడా ఉన్నాయి. 8,000 నుంచి 2 లక్షల వరకు విరాళంగా అందించే వారికి మంత్రాలయంలో వసతి సౌకర్యం కల్పిస్తారు.
ఎలా వెళ్ళాలి? హైదరాబాద్ నుంచి మంత్రాలయానికి 252 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి ప్రతిరోజు రాత్రి 10 గంటలకు ఏపీఎస్ఆర్టీసీ బస్ సర్వీస్ నడుపుతోంది. ఇది ఉదయానికి మంత్రాలయానికి చేరుకుంటుంది. విజయవాడ నుంచి మంత్రాలయానికి 450 కిలోమీటర్లు. విజయవాడ నుంచి మంత్రాలయానికి వెళ్ళాలంటే ఏపీఎస్ఆర్టీసీలో ఎమ్మిగనూరుకి చేరుకోవాలి. ప్రతిరోజు రాత్రి 6:30 గంటలకు, 7 గంటలకు సూపర్ లగ్జరీ బస్సులు ఉన్నాయి. టిక్కెట్లు బుక్ చేసుకొని వెళ్ళవచ్చు. ఉదయానికి ఎమ్మిగనూరు చేరుకుంటారు. ఎమ్మిగనూరు నుంచి మంత్రాలయానికి 20 కిలోమీటర్లు. ఎమ్మిగనూరులో ప్రతి గంటకు ఒక బస్సు మంత్రాలయానికి అందుబాటులో ఉంటుంది. ఇక్కడి నుంచి అరగంటలో మంత్రాలయానికి వెళ్ళవచ్చు. బెంగళూరు నుంచి ప్రతిరోజు రాత్రి 8 గంటలకు ఏపీఎస్ఆర్టీసీ నేరుగా మంత్రాలయానికి 3 బస్సులు నడుపుతుంది. ఉదయానికి మంత్రాలయానికి చేరుకుంటారు.